ఫ్రెండ్స్, కష్టపడ్డట్టు నటించకండి. సో నిజంగానే కష్టపడండి. సో మనము ఈ స్థాయిలో ఉన్నామంటే అర్థం ఏంటంటే మనం మన జీవితంలో కష్టపడాల్సినంత కష్టపడలేదని అర్థం. సో అందుకని మనం ఈ స్థాయిలో ఉన్నాం. లేదంటే మనం ఏదైతే స్థాయి ఊహించుకుంటామో ఆ స్థాయిలో ఉండేవాళ్ళం. ఇప్పటికీ మన జీవితంలో ఎంతో నష్టం జరగాల్సింది జరిగిపోయింది. ఇక నుంచి అయినా సిన్సియర్గా కష్టపడేటటువంటి తత్వాన్ని అలవర్చుకోండి ఫ్రెండ్స్. ఇంకోటి, కష్టం అనేది మీకోసం మీరు పడండి. తల్లిదండ్రుల కోసమో లేకుంటే వేరే వాళ్ళ కోసమో ఇంకోళ్ళ కోసమో కష్టపడితే కాదు, మీకోసం మీరు కష్టపడితే అది నిజమైనటువంటి కష్టమవుతుంది. సో నిజంగానే కష్టపడాలన్నటువంటి ఆలోచన మీకు వస్తుంది. ఇంకోటి, మన ఆలోచన అనేది ఎప్పుడు మన లక్ష్యంపైనే ఉండాలి ఫ్రెండ్స్. ఆలోచన ఎప్పుడు మన లక్ష్యంపైనే ఉండాలి. అందుకనే లక్ష్యం మీదనే ధ్యాస పెట్టి కష్టపడండి ఫ్రెండ్స్. ఇంకోటి, చదువుతుంటే అంటే మనము నిజంగా ఒక స్టూడెంట్ సీరియస్గా ప్రిపేర్ అవుతుంటే ఆయన చదువుతుంటేనే తెలుస్తుంది ఆయనకు ఉద్యోగం వస్తుందా రాదా అనేది. మీరు సీరియస్గా కనుక ప్రిపేర్ అయినట్టయితే సో మీ ప్రిపేర్ అయ్యేటటువంటి విధానంలోనే మీకు తెలిసిపోతుంది మీకు ఉద్యోగం వస్తుందా రాదా అని చెప్పేసి. అందుకనే మీ మీద మీకు నమ్మకం కలిగేంత వరకు సీరియస్గా ప్రిపరేషన్ అయితే కొనసాగించాలి ఫ్రెండ్స్. ఇంకోటి, మన ఈ జీవితం అనేటటువంటి ప్రయాణంలో ప్రతిరోజు మనం ముందుకే వెళ్ళాలి. ఎట్టి పరిస్థితులలో మనం వెనుకకైతే రావద్దు ఫ్రెండ్స్. అందుకనే మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు అనుకో, సో ఇవాళ ఏదో ఒక పుస్తకంలో మీరు ఒక 10 పేజీలు చదివారు అనుకో, నెక్స్ట్ రేపు చూసే వరకల్లా 10కి ఒక 20 పేజీలు లేకుంటే 30 పేజీలు యాడ్ అయిపోయి ఉండాలి. కానీ ఎట్టి పరిస్థితులలో ఉన్న స్థాయిలో ఉండొద్దు. అదేవిధంగా వెనుకకైతే ఎట్టి పరిస్థితులలో రావద్దు ఫ్రెండ్స్. అందుకనే జీవితంలో ప్రతిరోజు ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకోటి, ఒక మనిషి గంటకి ఎన్ని పేజీలు చదవగలుగుతాడు? సాధారణ స్టూడెంట్ అయితే నాకు తెలిసి ఒక 10 నుంచి 20 పేజీలు చదువుతాడు ఫ్రెండ్స్. ఒక టాపర్ అయింది అనుకో 20 నుంచి 30 పేజీలు గంటకైతే చదువుతాడు. మీరు రోజుకి 8 గంటలు చదివారు అనుకో, దరిదాపులో ఒక 200 పేజీలన్నా లేకుంటే 150 పేజీలన్నా మినిమం చదవాలి. అట్లా టార్గెట్ పెట్టుకుని చదవాలి. అదేవిధంగా అందులో ఉన్నటువంటి కంటెంట్ కూడా మనకు అంతా వచ్చి ఉండాలి ఫ్రెండ్స్. చదవాలంటే ఊరికే చదువుకుంటూ పోవడం కాదు. కొంతమంది స్టూడెంట్స్ ఏం చేస్తూ ఉంటారంటే న్యూస్ పేపర్ చదవమనగానే ఉత్తనే చదువుకుంటూ పోతారు. అవి అండర్లైన్ చేసుకోవాలి, దాని తర్వాత ఒక నోటు పుస్తకంలో రాసుకోవాలి. ఇంకోటి, ఎవరి కోసమో ఎట్టికో చదువుతున్నట్టు కాదు, మన కోసం మనం చదువుతున్నాం. చాలా సీరియస్గా తీసుకొని చదువుకోవాలి. అట్లా ఊరికే మీద మీద కాకుండా చాలా సీరియస్గా చదవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఇంకోటి, సో మీరు కలలుగన్నటువంటి జీవితం అంటే మీరు ఏవైతే కలలుగన్నారో సో దానికోసం నిజం చేసుకోనికి ప్రయత్నం చేయాలి. సో మీ యొక్క నిజమైనటువంటి కళ ఏంటిది, సో మీకు దేంట్లో ఆనందం కలుగుతుంది, దాని గురించి ఆలోచించి సో దాంట్లోనే ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకోటి, మనం ఏదైనా ప్రయత్నం చేస్తే 100కి 100% ప్రయత్నం చేయాలి.
సో రాబోయే 2024 అనేది మనకు ఉద్యోగం తెచ్చిపెడుతుంది. అన్నీ వదిలేద్దాం, దానికి 2024 మనకు ఉద్యోగమే మన లక్ష్యం. 2024 అంటే నాకు గవర్నమెంట్ జాబ్ రావాలి, 2024 అంటే నాకు గవర్నమెంట్ జాబ్ రావాలి. అట్లా కష్టపడండి ఫ్రెండ్స్. అట్లా కష్టపడితేనే మనకు ఉద్యోగాలు అయితే వస్తాయి. అందుకని ఇక నుంచి చదువుతున్నట్టు కష్టపడుతున్నట్టు నటించకండి. సో రియల్గా కష్టపడండి friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.